గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని నిత్యము ఆలకిస్తున్నారా? ఇది మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉందా? ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. మిమ్మల్ని బట్టి ప్రభును మేము స్తుతిస్తాము. సహోదరులరా, యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఈ ప్రకటన గ్రంథం దేవుడు ఎవరి కొరకు రాయించాడు, ఏ ఉద్దేశంతో రాయించాడు, ఈ మాటలన్నీ కూడా మనము నిత్యము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఈ దినము కూడా దేవుని మాటలతో మీ ముందుకు నేను వచ్చాను. ఈ మాటలను బట్టి మనము హెచ్చరించబడుతూ ఉన్నాం. మనలో ఉన్నటువంటి అనేక లోపాలు, మనలో మనం ఇంకా సరిచేసుకోవలసిన విషయాలు, ఇవన్నీ కూడా ప్రభు మనకు తెలియచేస్తున్నారు. ఆనాడు 7 సంఘాలకు యోహాను ద్వారా దేవుడు అనేకమైన విషయాలను తెలియచేశారు. సంఘాలకు రాయిస్తూ కొన్ని వారిలో ఉన్నటువంటి మంచి లక్షణాలను కొరకు దేవుడు సంతోషిస్తున్నట్లు, కొన్ని వారు కోల్పోయినటువంటి మరి మంచి లక్షణాలను సమకూర్చుకొనమని హెచ్చరిస్తూ ఎన్నో మాటలను దేవుడు రాయించి ఉంచారు. ఆ మాటలను వారికి మాత్రమే కాక మనకు కూడా ప్రభు రాయించారు అని నమ్ముదాం. వీటిని బట్టి మనం హెచ్చరించబడుతున్నాం. వీటిని జాగ్రత్తగా ఆలకించండి, వీటిని వినండి, గైకొనండి, చదవండి. ఇది మీ జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యమే సెలవిస్తూ ఉంది. ప్రకటన గ్రంథంలో మరి 7 సంఘాల కొరకు రాస్తూ ఎఫెసు సంఘం కొరకు దేవుడు అనేక విషయాలను తెలియచేశారు. ఎఫెసు సంఘం ఎన్నో మంచి లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ కూడా వారు దేవుని ప్రేమను వారు మర్చిపోయారు, విడిచిపెట్టారు అనేటువంటి ఒక సంకేతాన్ని మరి దేవుడు తెలియచేశాడు. మరలా రెండవ సంఘమైనటువంటి స్ముర్నాలో ఉన్నటువంటి సంఘము కొరకు ప్రభు మాట్లాడుతూ ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 8 నుంచి 11 వచనాలను చదువుకుందాం. స్ముర్నాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: మొదటివాడును కడపటివాడునయుండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో, మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును. మరణము వరకు నమ్మకముగా ఉండుము. నేను నీకు జీవకిరీటమిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. ఈ మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడునుగాక. మరి ఇక్కడ స్ముర్నాలో రాయబడినటువంటి సంఘానికి ప్రభు రాస్తూ మరి ఇందులో ఉన్నటువంటి మంచి లక్షణాలను, వారు పడుతున్నటువంటి శ్రమలను, ప్రభు కొరకు వారు అనుభవిస్తున్నటువంటి హింసలను ప్రభు మరి వివరిస్తూ మాట్లాడుతూ మీరు భయపడవద్దు, నమ్మకంగా ఉండండి అని వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఈ యొక్క స్ముర్నాలో అత్యధికంగా యూదులు నివాసం చేసేవారట. వీరు క్రైస్తవులను ఎప్పుడూ కూడా బాధిస్తూ, ఏడిపిస్తూ, మరి కష్టాల పాలు చేస్తూ ఉండేవారట. రోమా సామ్రాజ్యంలో ఒక ఆజ్ఞ వచ్చింది. ఆ ఆజ్ఞ ఏంటి అంటే, మరి ఆ రోమా సామ్రాజ్యాన్ని మరి ఏ చక్రవర్తి అయితే మరి పరిపాలిస్తున్నాడో ఆ యొక్క రోమాలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఆ చక్రవర్తినే ఆరాధించాలి, ఖచ్చితంగా ఆరాధించాలి అనేటువంటి ఒక ఆజ్ఞ అంట మరి జారీ అయినప్పుడంట. అయితే వారు యూదులకు మాత్రం ఈ యొక్క ఆజ్ఞ చెందదు, యూదులు మాత్రం తమ యొక్క దేవుణ్ణే సేవించుకోవచ్చు, మరి మిగిలినటువంటి వారందరూ కూడా చక్రవర్తినే పూజించాలి, ఆరాధించాలి అనేటువంటి ఆజ్ఞ వచ్చిందంట. యూదులు తప్పించబడ్డారు. కానీ ఈ యొక్క యూదులు తమతో పాటుగా మరి యేసుక్రీస్తు యూదుల రాజు కదా, ఆయన వారి కొరకే కదా ప్రాణం పెట్టాడు, వారిని ప్రేమించాడు కదా. కానీ యేసయ్య వారికి ఇష్టం లేదు. వారు అంటున్నారు, మాకు రాజు కాదు ఈ యొక్క క్రీస్తు, మాకు రాజు కాదు, ఈ యొక్క యేసు మాకు రాజు కాదు అని తృణీకరించారు. కనుక యేసుక్రీస్తును అంగీకరించినటువంటి క్రైస్తవులందరినీ కూడా ఇదిగో రోమా ప్రభుత్వంలో యూదులకు ఎటువంటి మత స్వేచ్ఛ అయితే ఉందో ఈ క్రైస్తవులకు కూడా అలాంటి మత స్వేచ్ఛ ఇవ్వండి, వారు కూడా తాము ఆరాధించేటువంటి దేవుణ్ణి ఆరాధించుకోవటానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి యూదులంట మరి క్రైస్తవులను తప్పించడానికి ఏమాత్రం కూడా ప్రయత్నము చేయకపోగా ఈ యొక్క క్రైస్తవులందరినీ కూడా ఇరికించేవారట, బాధ పెట్టేవారట, హింసలకు గురి చేసేవారట. అలాంటి పరిస్థితుల్లో ఈ స్ముర్నాలో ఉన్నటువంటి సంఘము చాలా కష్టాలను ఎదుర్కొంది. మరి వారు పడుతున్నటువంటి కష్టాన్ని, శ్రమను ప్రభు చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు కదా, ఇదిగో నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. ఎవరు? పైన వచనంలో మనం చూసినట్లయితే మొదటివాడును కడపాటివాడునయ్యుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా. సాక్షాత్తు ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారే చెప్తున్నటువంటి మాటలు. మరి మనం ఇదే అధ్యాయంలో మొదటి అధ్యాయము 5 నుంచి మనం చూసినట్లయితే, నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములకు కలుగునుగాక. ఆమెన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమెన్. ఆల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఈ మాటలు ఇక్కడ స్ముర్నాలో ఉన్నటువంటి సంఘానికి ఎవరైతే రాయిస్తున్నారో ఆయన ఎవరు? ఆ మృతులలో నుండి లేచిన వాడెవరు? మొదటి వాడెవరు? కడపటి వారెవరు అని చూసినట్లయితే అది సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారే స్ముర్నాలో ఉన్నటువంటి మరి సంఘం కొరకు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అంటున్నాడు కదా, ఇదిగో నీవు ఈ శ్రమలన్నీ కూడా అనుభవిస్తున్నావు, నీకు ఒక 10 దినాలు శ్రమ కలుగుతుంది, కానీ నీవు నమ్మకంగా ఉండు, ఎక్కడ కూడా తప్పిపోవద్దు, ఎక్కడ కూడా పొర్లిపోవద్దు, నువ్వు నమ్మకంగా ఉండు, మరణము వరకు కూడా నువ్వు నమ్మకంగా ఉండు. నువ్వు అలా ఉంటే నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను అని చెప్పంటున్నాడు. ఆయన మరి జీవ కిరీటాన్ని ఇచ్చే దేవుడు. ఆయన న్యాయపీఠము ఎదుట మరి జీవ కిరీటాన్ని ఇచ్చే దేవుడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచనంలో కూడా ఈ మాటలు ఉంటాయండి. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
ఆయన అంటున్నటువంటి మాట, ఎవరైతే శోధనను మరి సహిస్తారో, మరి ఈ యొక్క విశ్వాస జీవితంలో జయము కొరకు పరుగులు పెడుతూ ఉంటారో, శ్రమలను శోధనలను సహిస్తారో, ఓర్పుగా భరిస్తారో వాళ్ళందరికీ కూడా, నమ్మకముగా ఉన్న వారందరికీ కూడా ప్రభు అంట జీవ కిరీటాన్ని ఇస్తాడు. మనము కూడా అలనాటి ఆ సంఘము వారికున్న పరిస్థితుల్లో వారి విశ్వాసములో వారు నమ్మకంగా ఉన్నారు. ఈనాడు మన విశ్వాసానికి కూడా, మన యొక్క నమ్మకత్వానికి కూడా పరీక్షలు వస్తూ ఉంటాయి. ప్రతి పరీక్షలో కూడా ఓపికతో నమ్మకంతో మనము దేవునిలో కొనసాగినట్లయితే స్ముర్నాలో ఉన్న సంఘానికి దేవుడు ఏ వాగ్దానాన్ని అయితే చేస్తున్నాడో మనకు కూడా దేవుడు అదే వాగ్దానాన్ని చేస్తున్నాడు. సంఘపరముగా కావచ్చు, బంధువుల పరముగా కావచ్చు, వ్యక్తిగతముగా కావచ్చు, నీ చుట్టూ ఉన్నటువంటి ప్రజల పరముగా కావచ్చు, నీకు ఎటువంటి సమస్యలను నీవు ఎదుర్కొన్నా ఏ పరిస్థితుల్లో కూడా నీవు కలిగి ఉన్నటువంటి ప్రభువు మీద నీవు కలిగి ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకం ఎప్పుడు నీవు విడిచిపెట్టొద్దు. నమ్మకంగా నీవు నేను బ్రతికినట్లయితే దేవుడు వాగ్దానము చేసినట్లుగా ఆయన మనకు జీవ కిరీటాన్ని మరి సిద్ధపరిచినటువంటి దేవుడు. మనము మన బంధువులలో, స్నేహితులలో మనము నమ్మకంగా బ్రతకాలి. ఎవరికి తోచినట్లుగా వారు అందరితో కలిసిపోయి కాదు, ఏ శ్రమలోనైనా. ఇక్కడ చూడండి, స్ముర్నాలో ఉన్నటువంటి సంఘానికి ఏ సపోర్ట్ కూడా లేదు. కనీసం యూదులు కూడా వారిని ఆదుకునే పరిస్థితి కాదు. శ్రమలు అనుభవిస్తున్నారు, చెరసాలలోనికి వెళుతున్నారు, కష్టాలను పడుతున్నారు. వారు పడిన ప్రయాస వ్యర్థమైపోయిందా? లేదు. అది దేవుని దృష్టినే ఆకర్షించింది. ఆకర్షించి ప్రభువే వారి కొరకు సాక్షాత్తు మాట్లాడుతూ ఉన్నారు. భయపడొద్దు, నేను నీకు జీవ కిరీటాన్ని దాచి ఉంచాను అని ప్రభు చెప్తున్నాడు. నీవు నేను కూడా ఏ దారిలో పడితే ఆ దారిలో వెళ్ళిపోకుండా మనకు నచ్చినట్లుగా భక్తి చేయటం మాని దేవునికి నచ్చినట్లుగా, అది కఠినమైనదైనప్పటికీ కూడా ప్రతి శ్రమలో కూడా ప్రభు కొరకు మనము నిలవబడినప్పుడు దేవుడు మనకు తప్పకుండా జీవ కిరీటాన్ని దాచి ఉంచి ఉన్నారు. ఆ యొక్క శుభదినము కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాం. నిరీక్షణ కలిగి ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను రాజా. ఇంతవరకు కూడా నాయన స్ముర్నాలో ఉన్నటువంటి సంఘము కొరకు మీరు మాట్లాడుతూ అవే మాటలు నాయన మాకు కూడా అందించారు. నాయన ఆ మాటల ప్రకారం మేము జీవించడానికి సహాయం చేయండి నాయన. వారు మరణానికి అప్పగించటానికి కూడా నాయన వెనుకాడని ప్రజల మధ్యలో నాయన వారి విశ్వాసాన్ని వారు కనపరిచారయ్యా, ఎంతో నమ్మకత్వాన్ని కనపరిచారయ్యా. మేము నాయన సరైన కష్టము రాక మునిపే అయ్యా లోకముతో కలిసి నడవటానికి సిద్ధపడిపోతూ ఉంటాం ప్రభా. మా విశ్వాసాన్ని విడిచిపెట్టడానికి, నమ్మకత్వానికి విడిచిపెట్టడానికి క్షణము కూడా పట్టదు ప్రభా. మేము అల్పులము నా తండ్రి నాయన, అయ్యా మేము నా తండ్రి నాయన అయ్యా ఆ స్ముర్నాలో ఉన్నటువంటి సంఘము ఎలాంటి త్యాగాన్ని అయితే కలిగి ఉందో, వారు నాయన ఎటువంటి నా తండ్రి నమ్మకత్వాన్ని అయితే కలిగి ఉన్నారో మేము కూడా మా జీవితాల్లో అలాంటి నమ్మకత్వాన్ని కలిగి కొనసాగటానికి సహాయం చేయండి. సంఘపరముగాను వ్యక్తిగతముగా కూడా మేము అటువంటి నమ్మకత్వాన్ని కలిగినైనా ముందుకు కొనసాగటానికి మీరు కృప చూపించండి. ఈ మాటలను ఓపికగా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. దేవా, ఈ దినము నాయన అయ్యా మా ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి బిడ్డలను కూడా పేరు పేరున నీ హస్తాల్లో పెడుతున్నాను. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. దేవా, నీ కొరకు నాయన ప్రభా నిలవబడి ఎంతోమంది భార్యలు, ఎంతోమంది భర్తలు నాయన, ఎంతోమంది బిడ్డలు తమ కుటుంబ సభ్యులతో నాయన అయా తృణీకరించబడుతున్నారు, దూషణలకు గురవుతున్నారు ప్రభా. యథార్థంగా బ్రతకటం కోసం నాయన ఎంతో బిడ్డలు కష్టపడుతూ ఉండగా అయ్యా వారి ప్రయాసకు నువ్వు ప్రతిఫలాన్ని ఇవ్వండి. ద్వారములను తెరచి వారి కుటుంబాలను మార్చండి. కుటుంబాలతో కలిసి వారు నీ మందిరములో నిన్ను సేవించినట్లుగా కృప చూపించండి. ఈ పరిచర్యలన్నిటినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, మీరే మహిమయు ఘనతయు ప్రభావమును పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.
బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.